హాయ్, హలో. ముందుగా మీ అందరికీ నా వందనాలు. పిఠాపురం నియోజకవర్గం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత 3 నెలల క్రితం ఒక మాట అయితే ఇచ్చారు. అదేంటంటే, పిఠాపురంలో తల్లి తండ్రులు లేని పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి తన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నందుకు ప్రభుత్వం ఇచ్చే తన జీతాన్ని ఆ పిల్లలందరికీ ఇస్తానని ఒక మాట అయితే ఒక ప్రెస్ మీట్లో ఇచ్చారు. అదేవిధంగా ఆ మాటను మొన్న జూలై తారీఖున వచ్చే, అదే జూలై నెలలో వచ్చే జీతాన్ని అయితే 42 మందికి అయితే పిఠాపురం నియోజకవర్గం అనాథ పిల్లలకు, తల్లి తండ్రి లేని పిల్లలకు ఒక్కొక్కరు చొప్పున 5,000 రూపాయలు అయితే పవన్ కళ్యాణ్ గారు అందించారు. వాళ్లకు చదువు కావాల్సిన పుస్తకాలు, వాళ్ళు వేసుకునే దుస్తులు సొంత డబ్బులతో ఆయన అందించారు. పిఠాపురం ఎమ్మెల్యేగా తన బాధ్యతను తన నియోజకవర్గంలో అనాథ పిల్లలకైతే తన సొంత డబ్బును 5,000 రూపాయల చొప్పున 42 మందికి అందించారు. సో ఇలానే అతను పవన్ కళ్యాణ్ గారు పదవీ కాలం అంతా ఇస్తానని మాటిచ్చారు. ఆ మాట ప్రకారం మొన్న జరిగిన జూలై నెల మొత్తం జీతం అయితే వాళ్ళకి అందించారు. సో పవన్ కళ్యాణ్ గారు మంచితనానికి మనం ఒకసారి ఆయనకి హ్యాట్సాప్ చెప్దాం. ఎందుకంటే ఇలాంటి మంచి మనుషులు అక్కడ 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 పుట్టిస్తారు. సో మన ఆంధ్రప్రదేశ్లో అయితే పవన్ కళ్యాణ్గా మన ముందుకు వచ్చి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. సో అలాంటి పవన్ కళ్యాణ్ గారికి మనం ఒకసారి మళ్ళీ వందనాలైతే చెబుదాం. సో ఆ అనాథ పిల్లలకు మాకు తల్లి తండ్రులు లేరు అన్న బాధనైతే కొంతవరకు పవన్ కళ్యాణ్ గారు అయితే తీర్చారని అనుకుంటున్నాం. సో ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎంత చేసినా కానీ ఆ పిల్లలకి ఎంతో కొంత లోటైతే ఉంటుంది. సో ఆ లోటైతే మనం తీర్చలేము కానీ సో పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంతో కొంత న్యాయం చేశారనే చెప్పుకుందాం. ఎందుకంటే ఇలాంటి మంచి మనుషులు ఎక్కువ ఉండరండి, అక్కడక్కడ ఉంటారు. సో అలాంటి మంచి మనసు మన పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి మంచి మనసు అయితే ప్రజల పట్ల ఉంది. సో అందుకే తనకు వచ్చిన జీతాన్ని కూడా పేద ప్రజలకైతే ఇవ్వడానికి ఆయన ముందుకి వచ్చారు. సో ఈ పరిపాలన ఇలానే కొనసాగితే మనమందరం ధన్యులం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇలాంటి నాయకులనైతే మనం చూడలేదనే అనుకుందాం. ఎందుకంటే ఎవరు కూడా సొంత డబ్బులైతే ఖర్చు పెట్టే ఆలోచన కానీ ఆ ఆచరణలో కానీ పెట్టలేదు ఇప్పటి వరకు. సో మరి ఈ మహనీయుడు అంటారో తెలియదు కానీ నిజంగా ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు, మంచి వ్యక్తిగా నిలబడ్డారు. సో ఇలాంటి వ్యక్తిని మనం చాలా హుందాగా గౌరవంగా మన మాటల్లో కూడా గౌరవాన్ని ఇచ్చి మాట్లాడితే మంచిదని నా ఆలోచన. ఎందుకంటే కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా చీట్ చేయడానికి చూస్తున్నారు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. సో ఆయన్ని అనడానికి వీళ్ళకి మరి ఎలా ఉందో తెలియదు కానీ ఆయన ఇప్పటి వరకు ఎలాంటి చెడ్డ పనులు అయితే చేయలేదు. ఎక్కడ అవసరం ఉంటే అక్కడకు రోడ్లు కానీ, ఇతర ఇతర చిన్న చిన్న సామాన్లు కానీ, వాళ్ళకి అందించే నిత్యావసర సరుకులు కానీ, ఎలాగైనా కొన్ని అయితే మీడియా ముందుకు రాకుండానే చాలా మంచి పనులు అయితే చేస్తున్నారు. సో ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతున్నాను, పిఠాపురం నియోజకవర్గం అనాథ పిల్లలకు పవన్ కళ్యాణ్ గారికి వచ్చే జీతం 42 మందికి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున ఆ పిల్లలందరికీ అందించారు. పైగా చదువుకున్న పుస్తకాల దగ్గర నుండి వేసుకునే బట్టల వరకు తన సొంత డబ్బులను ఖర్చు పెట్టారు. సో ఇలాంటి నాయకులు మళ్ళీ మళ్ళీ మనకి కావాలని మనమైతే కోరుకుందాం. ఈ నా మాటలు మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.